ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా జగదాత్రి వాళ్ళ అత్తయ్య ఇంటికి రాగానే ఎప్పుడు వచ్చారు అత్తయ్య, బామ్మ వాళ్ళు ఇంటికి రాలేదా అని అడగగానే ఇంకా వాళ్ళ అత్తయ్య ఎలాగో నిశ్చితార్థానికి రావాలి కదా అని చెప్పి అనగానే ఎవరిది అత్తయ్య నిశ్చితార్థం అని చెప్పి ఇంకా జగదాత్రి అడుగుతుంది. నీది కేదార్ది అని అనగానే ఇంకా జగదాత్రి ఒక్కసారిగా షాక్ అవుతుంది. కేదార్ కూడా ఇంకా షాక్ అవుతాడు. ఇంకా వాళ్ళ అత్తయ్య ఇదిగో ఉంగరాలు కూడా తీసుకొచ్చానని చెప్పి ఇంకా చూపిస్తూ ఉంటే ఇంకా కేదార్ మాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా అని అంటాడు. ఇంకా అప్పుడు నిషిక మా అందరి ముందు అవ్వలేదు కదా మీ పెళ్ళి, రేపు మళ్ళీ శాస్త్రబద్ధంగా మా అందరి ముందు మీకు రేపు ఎంగేజ్మెంట్ జరగబోతుంది అని చెప్పి ఇంకా నిషిక అనగానే జగదాత్రి వద్దు అని ఇంకా గట్టిగా అంటుంది. మాకు ఏ నిశ్చితార్థం ఏ పెళ్ళి వద్దు అని చెప్పి ఇంకా జగదాత్రి అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు కౌశిక్ ఒకసారి పెళ్ళి జరిగింది కదా జగదాత్రి, మళ్ళీ నిశ్చితార్థం అంటే ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? నీ మాటల్లో నిజాయితీ నాకు తెలుసు జగదాత్రి, ఒక్కసారి మీకు పెళ్ళి జరగలేదని నాకు తెలియాలి, మిమ్మల్ని ఈ ఇంట్లో నుంచి మా జీవితాల్లో ఒక్క క్షణం కూడా మిమ్మల్ని ఉండనివ్వను అని చెప్పి ఇంకా కౌశికి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.